హాయ్ హలో గుడ్ ఈవినింగ్ సుకన్య గారి బర్త్డే విచ్చేసిన మీ అందరికీ మన సోంబాబు గారు తరపున పేటిఎం శుభాకాంక్షలు ఈ బర్త్డే పార్టీ స్పాన్సర్ ఎవరు సుకన్య గారి బర్త్డే అరే గంట ముందుగా మన బర్త్డే బేబీ సుకన్య గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను నిమిషంలో మన సంబరావు సోంబాబు గారు రాబోతున్నారు మన సోంబాబు గారు మేడం గారికి మన సోంబాబుని చూస్తే సిగ్గేస్తుంది కానీ మన సోంబాబు గారికి సిగ్గుండదు హ్యాపీ బర్త్డే అన్న ఇప్పుడు అగ్గిస్తే దేనికి మజ్జిల్ తగులుతుంది కదా డికి సోంబాబు గారు గారు బేబీ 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 ఏంటి బేబీ జనాల ముందు అన్నపరువు తీసేత్తం ఇక్కడి నుంచి ఒక బేబీ బయటకు వస్తుంది కనబడటం లేదా బేబీ అంటే బేబీ ఆడియోల బొత్తం అన్ని లీక్ చేస్తారు ఆడియోస్ ముందు ఏది లీక్ చేయరా అయినా నువ్వేటన్నా నీకోసం అన్న ఎక్స్ తెలుసా తెలిసా పోలవరం చేయడు నీకోసం గాజులు బంగారు పొంగురాలు వదిన బంగారం పట్టి చేయించాడు వదిన వద్దునా నీకోసం చూడు ఎవరైనా బర్త్డే అయితే ఇక్కడ పేరు రాత్రు కానీ నీకోసం అన్న హ్యాపీ అరగంట హ్యాపీ బర్త్డే వదినా మీకోసం ఈ రోజు ఒక మంచి మ్యాజిక్ షో ఏర్పాటు చేశాను కూర్చొని హ్యాపీగా ఎంజాయ్ చేయండి అలా పంపిస్తాం మా ఆడియన్స్ ముందు మేడం గారికి ఒక పాట అయినా ఒక మాట అయినా చెప్పాల్సి రెడీ అరే నువ్వు పక్కకు రారా సుకన్య నిన్ను చూడగానే నా గుండెల్లో మోగింది గంట నువ్వు ఏం చెప్తే అది నేను వింటా నువ్వు ఎక్కడుంటే నేను అక్కడ అక్కడుంటా కుదిరితే ఒక్క అరగంట ఏం ఫంక్షన్లో ఏం మాట్లాడతారు అన్న మీరు ఇమీడియట్లీ కిందకి వెళ్ళిపోండి స్టేజ్ మీద ఉండొద్దు స్టార్ట్ ఇప్పుడు ఆ మ్యాజిక్ లో రెండు బాల్ చూపించి ఒక బాల్ మాయం ఏం చేశారు కదా మరి మీ సారైతే ఆ మోడు పథకం కింద మరి ఇద్దరికి ఇస్తారనిసి ఒకడు మిస్ చేస్తాడు కదా అన్న ఐదేళ్ల నుంచి ఇలాంటి మ్యాజిక్ చేస్తున్నాడు డెవలప్మెంట్ అంటున్నాడు గోళ్ళకి రంగులు వేస్తున్నాడు లోన్కి వెళ్లి చూస్తే లేదు అంత తెలిపే ఓ మ్యాజిక్ చేసా ఆయన ఇది అన్న దగ్గర చూసే నేర్చుకున్నావు కదూ అన్న మూడు రాజధానులు పెట్టాడు నువ్వు ఒకటే ఎక్స్ట్రా చేసావు గుడ్ మ్యాజిక్ గుడ్ మ్యాజిక్ హ్యాండ్సప్ అప్ అయ్యా నీ మ్యాజిక్ అద్భుతం స్టేజ్ మీద రావచ్చా ఏ తప్పుకోవయ్యా చాలా గొప్ప మ్యాజిక్ చేసావయ్యా ఏమయ్యా పెద్ద స్టేజ్ మీదకి వచ్చిన పొగిడేంత గొప్ప మ్యాజిక్ అదే లేదయ్యా ఇప్పుడు మీ సారు జనాలకు పథకాలు ఇచ్చినట్టే ఇచ్చి తర్వాత రేట్లన్నీ పెంచేసి మీ ముక్కు చెవులు పిండి మరీ వసూలు చేశాడు కదా సేమ్ గా అదే నేను చూపించేపాటికి పెద్ద కరెక్ట్ అయిపోయాడు అదే అది పెన్షన్ చేయి ఆయన చేస్తానులేండి మీ సార్ చేశారు కదా చంద్రబాబు వచ్చే రెండు వేలు పెన్షన్ ఐదు ఏళ్ళకి వెయ్యి రూపాయలు పెంచి మూడు వేలు చేశారు ఏదైనా మ్యాజిక్ చేయాలంటే మీరేనండి మీ తర్వాత ఎవరైనా అయినా మూడు వేల పెన్షన్ నాలుగు వేలు అవ్వాలనుకోండి ఈ మ్యాజిక్ అక్కర్లేదు సైకిల్ గుర్తుపోయి ఓటేసేసి చంద్రబాబుని గెలిపించారంటే మూడు వేల పెన్షన్ నాలుగు వేలు అయిపోయింది బుద్ధి చెప్పావయ్యా ఇది సరిపోదు రేపు ఎలక్షన్లో సైకిల్కే ఓటు వేసేసి చంద్రబాబుని గెలిపించారనుకోండి అప్పుడు వీళ్ళు కరెక్ట్గా బుద్ధి చెప్పినట్లు it's Entonces...